నమస్తే అండి, మీరు చూస్తున్నది <clears throat> రెడీమేడ్ ప్రీకాస్ట్ కాంపౌండ్ వాల్. ఈ వర్క్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో నడుస్తుంది. మీరు చూడొచ్చు, ప్రీకాస్ట్ కాంపౌండ్ వాల్ ఇతర కాంపౌండ్ వాల్స్ కంటే చాలా దృఢంగా ఉంటుంది, ప్రతిష్టంగా ఉంటుంది. మీరు వేరే ప్లేస్కి మార్చుకోవాలన్నా దీన్ని సింపుల్గా మార్చేసుకోవచ్చు. మీరు చూస్తున్నది ఇది నాలుగు ఎకరాల venture, individual venture. Sixty percent అయితే వర్క్ కంప్లీట్ అయిపోయింది. మీరు మీరు చూడొచ్చు వర్క్ ఎలా ఉన్నదో, మీకు దగ్గర నుంచి చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇది హైట్ వచ్చేసి ఫైవ్ ఫీటు, ఫైవ్ ఫీట్ నుండి మనకి థర్టీన్ ఫోర్టీన్ వరకు హైట్ ఉంటుంది. ఈ ప్రీకాస్ట్ అనేది ఎక్కువగా గెట్లమ్మడి పెడతారు, వర్క్ స్పీడ్గా అయిపోతుంది. ఇంకోటి మనకి ప్లేస్ కూడా చాలా అంటే చాలా కలిసి వస్తుంది. చూడొచ్చు మీరు. పర్మనెంట్ వాల్ అయితే చాలా రెండు అడుగులు వెడల్పుతోటి వస్తుంది. ఇది ఓన్లీ హాఫ్ ఫీట్ తోటి కట్టబడుతుంది. ఖర్చు తగ్గిద్ది మనకి, అలాగే వర్క్ కూడా చాలా స్పీడ్గా అయిపోతుంది. ఈ వాల్ వచ్చేసి పక్కనే పంట పొలం ఉంది, ఇది మీరు చూడొచ్చు. క్యాబేజీ తోట, అలాగనే టమాటా, కందులు, మినుగులు అన్నీ ఉన్నాయి. దీనికి సెక్యూరిటీగా వేసుకోవచ్చు మీరు, తోటలకు కానీ పొలాలకు, అగ్రికల్చర్ ల్యాండ్ దేనికైనా వేసుకోవచ్చు. ఇది చూడొచ్చు వర్క్ ఎంత నీట్గా ఉన్నదో. ఇది వచ్చేసి ఎక్కువగా సెక్యూరిటీ పరంగా వేసుకుంటారు ఈ ప్రీకాస్ట్ వాల్ అనే గోడను. ఇవి కింద ఉన్నాయన్నీ ఇంతకు ముందు పాతవి, ఇవి హైట్ తక్కువ పెట్టారు. అది తక్కువ నుంచి మాకు సరిపోవట్లేదని చెప్పి రిమూవ్ చేయించి మళ్ళీ వేరే నూతనంగా పెట్టిస్తున్నారు సార్ వాళ్ళు. ఇది చూడొచ్చు work, readymade precast compound wall. ఇది ఎక్కువగా ఫ్లాట్లకి ఎక్కువగా యూజ్ చేస్తారు, ఎందుకంటే పక్కన గెట్టు వాళ్ళు అది కొన్ని కొన్ని పంచాయతీలు ఏమి ఉండకుండా పర్మనెంట్ వాళ్ళు బదులు ఇది పెట్టుకుంటారు. మళ్ళీ రేపటి రోజున ఏమన్నా అంటే పర్మనెంట్గా హౌస్ కట్టినప్పుడు దీన్ని రిమూవ్ చేసుకొని మళ్ళీ వాళ్ళ వేరే ఫ్లాట్లకి వేయించుకుంటారనమాట. దానికోసమని ఎక్కువగా ఈ రెడీమేడ్ ప్రీకాస్ట్ వాళ్ళు వాడతారు. దాంతోపాటు వెంచర్ వాళ్ళు కూడా వాడతారు. ఎక్కువగా అయితే ఈ ఫ్లాటు సెక్యూరిటీ పరంగా అయితే ఎక్కువగా వాడతారు అనమాట ఈ ప్రీకాస్ట్ వాల్ అనేది. ఈ మధ్య లేటెస్ట్గా ఒక ఫిఫ్టీన్ ఇయర్ నుంచి బాగా అంటే బాగా వేయించుకుంటున్నారు ఈ ప్రీకాస్ట్ వాళ్ళని.
దీనికి వర్కర్స్ వచ్చేసి బీహారు, మధ్యప్రదేశ్, అలాగే యూపీ, జార్ఖండ్ నుంచి ఎక్కువ చేస్తారు. మన లోకల్ వాళ్ళంటే తక్కువ, ఒక హండ్రెడ్లో ఒక టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంటే వర్క్ చేస్తారు. ఈ వర్క్ చేయాలంటే హార్డ్ వర్క్ కాబట్టి ఎక్కువ బీహారు, జార్ఖండ్, యూపీ వాళ్ళు చేస్తారు. ఇది ఎందుకంటే కొంచెం థిక్నెస్ కానీ ఇవన్నీ వర్క్ నీట్గా చేయాలంటే మంచిగా చేస్తారు అన్నట్టు. ఇక్కడే ఉండి షెల్టర్ వేసుకొని, మీరు షెల్టర్ కూడా చూడొచ్చు, లాంగ్లో ఆగుపడుతుంది వాళ్ళ షెల్టరు. వర్క్ అయ్యేంత వరకు ఇక్కడే ఉండి వర్క్ కంప్లీట్ చేయించుకొని వెళ్తారు. ఈ మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేసి ఇండస్ట్రీ ఉంటుంది, అక్కడ తయారు చేయించాక అక్కడ నుండి ట్రాక్టర్ ద్వారా అలాగే లారీల ద్వారా ట్రాన్స్పోర్ట్ చేసుకొని ఇక్కడ వర్క్ చేయటం అనేది జరుగుతుంది. వీటికి గుంతలు తీసాక ఆ గుంతలలో కాంక్రీట్ ఫిల్ చేస్తాము. ఆ కాంక్రీట్ కూడా బయట నుంచి తెచ్చుకొని ఇక్కడ ఒక దగ్గర డంప్ చేసి అక్కడి నుంచి షిఫ్ట్ చేసుకొని ఈ సిమెంట్ తోటి మిక్సింగ్ చేసి ఈ కాంక్రీటుతో ఇలా ఫిల్ చేస్తాం. దీనికి minimum two feet three feet కానించి డెప్త్లో గుంట తీస్తాము. అలాగన కాంక్రీట్ ఫిల్ చేసి తర్వాత మిగతా ఈ ప్లేట్స్ అనేవి అందులో ఎక్కిస్తారు అన్నట్టు. ఇంకొకటి ఏంటంటే వీటితోటి రూమ్స్ కూడా తయారు చేయొచ్చు. జనరల్గా ఈ ఫామ్ హౌస్లలో కానీ లేకపోతే ఈ అగ్రికల్చర్ ల్యాండ్లలో మనం సామాన్లు వేసుకోవటానికి, అలాగనే గెస్ట్ హౌస్ మాదిరిగా కూడా సీలింగ్ చేయించుకొని టైల్స్ అవన్నీ వేసుకొని ఒక గెస్ట్ హౌస్లా చేయొచ్చు, లేదా ఒక స్టోర్ రూమ్లా కూడా వాడుకోవచ్చు వీటిని. వీటితో అన్ని విధాలుగా చేయొచ్చు అన్నట్టు. కాకపోతే రూమ్స్ ఏంటంటే ఇంకా హైట్ ఉంటాయి, ఆ హైట్ ప్రకారము చేయొచ్చు. ప్రీకాస్ట్ రూమ్స్ అంటారు వాటిని. ఇవి ఎక్కువ సిటీ సరౌండర్లో ఎక్కువ వేయించుకుంటారు విలేజ్ కన్నా కూడా. సిటీ సరౌండర్ ఎందుకంటే వాళ్ళు కొన్న ప్లాటు అనేది, పొలం అనేది ఎక్కువ రేటు పెట్టి కొంటారు. పక్కన వాళ్ళ స్థలాలు, వాళ్ళు ఇల్లు దాన్ని కొంతమంది అంటే ఆక్యుపై చేసే వాళ్ళు ఉంటారు కొంతమంది, లేదా గిడ్రాళ్ళు పోవటం అట్లాంటివి కాకుండా ఇవి అయితే కొంచెం పర్మనెంట్గా ఉండొచ్చు. సెక్యూర్ పరంగా గేదెలకు కానీ మిగతా విధంగా దేనికైనా పంట పొలాలకైతే గేదెలకు అన్నింటికి సెక్యూర్గా ఉంటుందని చెప్పేసి పంట పొలాలు కూడా వేయించుకుంటారు. రూమ్స్ అనేటివి అయితే స్టోర్ రూమ్స్ కానీ మిగతా వాటి కోసం కానీ ఇవి రూమ్స్ మాదిరి కూడా వేయించుకుంటారు. ఆల్రెడీ ఈ మీకు చూపిస్తున్న లైన్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఈ బారు చూడొచ్చు, దాదాపుగా ఒక పదిహేను వందలు పదహారు వందల ఫీటు రన్నింగ్ ఫీట్లు ఉంటాయి. ఇది ఇది ఇండివిజువల్ వెంచరు.
ఈ బార్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది ఈ సైడ్ పడమర సైడ్ వస్తుంది. ఇప్పుడు వీళ్ళు వర్క్ చేసేది బీహార్ వాళ్ళు. మధ్యాహ్నం డిన్నర్ చేసారు, భోజనం చేసి మళ్ళీ వర్క్ స్టార్ట్ చేస్తున్నారు. ఇప్పుడు పెట్టేది ఉత్తరం సైడ్, ఉత్తరం సైడ్ వర్క్ చేస్తున్నారు. ఇంకా మీరు చూడొచ్చు పెట్టాల్సింది ఇట్లా స్ట్రైట్గా పెట్టాలి. ఇంకా ఆగుపడే ఓపెన్ ప్లేస్ ఈ రోడ్డుకి ఇరువైపులా పెట్టాల్సింది ఉంటుంది. అక్కడ కారు దగ్గర అక్కడ దాకా వచ్చి ఆగిపోయింది, మిగతాది కూడా పెట్టేది ఉంటుంది. ఎట్లేదన్నా ఇంక వీళ్ళకి ఇంకొక వన్ వీక్ వర్క్ అయితే ఇక్కడ స్టే చేసి కంప్లీట్ చేయడం జరుగుతుంది. వచ్చిన మెటీరియల్ ఇలా డంప్ చేస్తాము, ప్లేట్లు ఫోల్స్ అవి ఇంకా రావాల్సినవి ఉన్నాయి. వీటికైతే ఇప్పుడు గుంటలు అనేటివి నడుస్తున్నాయి. గుంతలు అయితే ఈ మాదిరిగా తీస్తారు, చూడొచ్చు. ఈ గుంత నిండా కాంక్రీట్ ఫిల్ చేస్తారు. ఈ గుంత నిండా కాంక్రీట్ అయితే ఫిల్ చేస్తాము. పెట్టిన గోడ అయితే ఈ మాదిరిగా ఉంటుంది. ఈ మాదిరిగా అయితే పెట్టిన గోడ ఉంటుంది. మళ్ళీ ఈ స్ట్రైట్ లైను చేస్తున్నారు. ఇప్పుడు మార్కింగ్ ఇచ్చి గుంటలు తీసుకుంటున్నారు. గుంతలు అయితే ఈ మాదిరిగా ఉంటాయి, మీరు చూడొచ్చు. రెడీమేడ్ ప్రీకాస్ట్ వాళ్ళు ఎలా సైట్లో పెడతారో ఇగో ఈ మాదిరిగా వర్క్ అయితే చేస్తుంటారు అన్నట్టు. వీళ్ళు హార్డ్ వర్క్ చేయాలంటే వీళ్ళ తర్వాతనే ఉంటుంది. మన వాళ్ళు మన వాళ్ళు కూడా చేస్తారు అనుకోండి. వీళ్ళైతే పర్మనెంట్గా ఇక్కడే ఉండి చేస్తారు అన్నట్టు. మన వాళ్ళు అంటే ఇక్కడ ఉదయం వచ్చి మళ్ళీ సాయంత్రానికి వెళ్ళిపోతారు. వీళ్ళు అలా కాదు, మార్నింగ్ వచ్చారంటే ఎర్లీ మార్నింగ్ వర్క్ స్టార్ట్ చేస్తారు. ఒక మనిషి వంట చేస్తారు, తర్వాత మిగతా వాళ్ళు వర్క్ చేస్తారు. ఆ వంట అయిపోయి అయిపోగానే మిగతా మనిషి కూడా వచ్చి వీళ్ళతో పాటు వర్క్ చేస్తారు. చూడొచ్చు మీరు, అంతా యంగ్ యంగ్ బాయ్స్ వీళ్ళు. వీళ్ళది వచ్చేసి ప్రాపర్ బీహార్. గుంతలు అయితే ఈ మాదిరి తీస్తారు, చూడొచ్చు.
అది ఈ మట్టి కూడా చాలా హార్డ్గా ఉంది, హార్డ్గా నడుస్తుంది. ఈ ఇంతకుముందు దారిలో దారి పడ్డట్టుంది, ఇది చాలా హార్డ్గా నడుస్తుంది. వీళ్ళంతా పిల్లోళ్ళే, మరీ అంత ఏజ్డ్ పర్సన్స్ కాదు, యంగ్ బాయ్స్. వీళ్ళకి వచ్చేసి ట్వంటీ నుండి ట్వంటీ ఎయిట్ ట్వంటీ సెవెన్ మధ్యలో ఉంటుంది. ట్వంటీ నుండి కూడా కాదు, మినిమం ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ మధ్యలో ఉంటారు వీళ్ళు యంగ్స్ బాయ్స్ వర్కర్స్. మీలో కూడా చూసిన వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ డిస్క్రిప్షన్లో నెంబరు డీటెయిల్స్ ఇస్తాము. ఇది కావాల్సిన వాళ్ళు సంప్రదిస్తే ఏపీలో కానీ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఎక్కడైనా వర్క్ చేస్తాము. కావాల్సిన వాళ్ళు కింద నెంబర్కి కాల్ చేస్తే డీటెయిల్స్ చెప్తాము. Thank you.